నైన్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం మహేంద్రవన్ ప్రజలకు పర్యాటక అనుభూతితో పాటు వినోదాన్ని పంచేందుకు రెహమాన్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ గురువారం స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభమైంది తొలుత దీప పూజాది అధికారులు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు గత ప్రభుత్వంలోనే ఈ ప్రదేశంలో ఎగ్జిబిషన్ నిర్వహించాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల నిర్వహించలేకపోయారని అన్నారు ఈ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు నిర్వాహకులు షేక్ అబ్దుల్లా మహ్మద్ ఖాన్ దురబాబు మాట్లాడారు వంద రోజుల పాటు కొనసాగే ఈ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కు రాజమండ్రి నలుగుల నుండి వచ్చిన తమ ఉత్పత్తుల్ని పరిచయం చేస్తూ ముప్పై స్టాల్లు ఏర్పాటు చేసినట్లు ప్రవేశ రుసుము యాభై రూపాయలు ఉంటుందని తెలిపారు పోలీసుశాఖ అగ్నిమాపక వైద్యారోగ్య పురపాలక శాఖల సమన్వయంతో పటిష్ట భద్రత చర్యలు చేపట్టినట్లు వివరించారు స్టాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఏర్పాటు చేసినట్టు ప్రతిరోజు మధ్యాహ్నం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎగ్జిబిషన్ తెరిచి ఉంటుందని నిర్వాహకులు తెలిపారు ఆటవిడిపు కోసం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో జాయింట్ విల్ మేరీ కొలంబస్ బ్రేక్ డాన్స్ డ్రాగన్ ట్రైన్ ఇండియన్ టొరాటోరా ఇటాలియన్ ఐటమ్స్ వంటి ప్రత్యేకమైన ఆట వస్తువులు ఉన్నాయన్నారు బెడ్షీట్స్ బెంగాలీ కాటన్ శారీస్ లక్నో శారీస్ నైటీస్ కాస్మెటిక్ గాజులు అనేకమైన ఆట బొమ్మలు హ్యాండ్లూమ్స్ హ్యాండ్ క్రాఫ్ట్స్ స్టాల్స్ మినీ ట్రైన్స్ అనేక రకాల ఫుడ్ స్టాల్స్ ఎగ్జిబిషన్లు అందుబాటులో ఉంటాయన్నారు ఎగ్జిబిషన్ కు వచ్చే ప్రజల కోసం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు అంటే ఈ గ్రౌండ్ బాగుందండి మీటింగ్ ఇది మార్చాం మీటింగ్ పెట్టా అయిపోయింది బానే ఉంది కుల్లారెడ్డి గారి

అంటే ఇది ఉంటాయ్ గ్లాస్లేట్ బాల్ ఇచ్చి కొడతాం ఈ బెలూన్స్ తోటి గన్ ఉంటది ఈ రింగ్ లోట్ ఉంటది ఆ 500 ప్యాకేజ్ <laughs>

రాజమహేంద్రవరంలో డిస్నీ ల్యాండ్ ముఖద్వారం దా రెహమాన్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ఈ ముఖద్వారం కూడా డిస్నీ ల్యాండ్ థీమ్ తోటి పెట్టడం జరిగింది ఈ యొక్క ప్రదేశంతో తెలుగుదేశం పార్టీకి విడదీని జ్ఞాపకాలు ఉన్నాయి ఇదే ప్రాంగణంలో భువనేశ్వరి గారు సత్యమేవ జయితే అనే కార్యక్రమం రాజకీయంగా మొట్టమొదటి సమావేశానికి ఆవిడ శ్రీకారం చుట్టడం జరిగింది ఎప్పుడంటే ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఆవిడ ఇదే ప్రాంగణంలో సత్యమేవ జయితే అని మీటింగ్ పెట్టినప్పుడు ఏదైతే ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించుకుంటామన్నామో ఉన్నామో వీళ్ళకే ఆ రోజు పర్మిషన్ వచ్చింది పర్మిషన్ ఒక ఒకరోజు వారిని సహకరించమని సమావేశం ఏర్పరచుకోవడానికి వారి యొక్క సహకారం తీసుకొని చేయడం జరిగింది సమావేశం అయిపోయిన వెమ్మటనే మరుసటి రోజే వీళ్ళ మీద కక్ష సాధింపులు మొదలెట్టి ఎగ్జిబిషన్ అన్నది వీళ్ళని అసలు రాజమహేంద్రవరంలోని ఈ వ్యాపారమే చేయనివ్వకుండా కక్ష సాధింపులు జరిగినాయి మరలా వారు సంప్రదించినప్పుడు మేమే అధికారులతో మాట్లాడి వాళ్ళకి మరలా పర్మిషన్లు ఇప్పించి ఇంకో ప్రాంగణం ఎక్కడో చూస్తామన్నారు లేదు ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం జరగాలి ఇదే ప్రాంగణంలోనే మీరు ఎగ్జిబిషన్ పెట్టండి అని చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీగా మేము సహకరించడం జరిగింది మీరు చూసినట్లయితే గతంలోనే నాకు బాగా గుర్తు మా మైనార్టీ నాయకులు చాంద్ బాషా గారు కూడా రాజమహేంద్రవరంలో ఎగ్జిబిషన్ పెట్టుకుంటారని చెప్పి ఒకరిని తీసుకొచ్చారు తీసుకొచ్చినప్పుడు జేఎన్ రోడ్లో జమీందార్ ఫనీ గారు ఉన్నారు క్రీడలోని కీలక పాత్ర పోషిస్తారు ఆయన ఖాళీ సైట్ మీ అందరికీ తెలిసిందే జేకే కళ్యాణ మండపం పక్కన దాంట్లో ఫనీగారు అంగీకరించారు అధికారులకి అర్జీ పెట్టుకున్నారు పర్మిషన్ కోరారు ఎగ్జిబిషన్ పర్మిషన్ అయిపోయింది కారణాలు చెప్పరు అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎగ్జిబిషన్ అన్నది ఒక సైట్లోనే జరిగింది రాజమండ్రిలో మరి ఏ సైట్లో కూడా ఇంకా ఎగ్జిబిషన్ అనేది పెట్టడానికి ఎవరికి హక్కు లేదు ఆ పర్మిషన్ ఇవ్వడానికి అధికారులకి స్వేచ్ఛ కూడా లేదు ఇప్పుడు అది కాదు వ్యాపారస్తులు ఎవరైనా రాజకీయ వ్యాపారస్తులు ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు రాజమహేంద్రవరంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు దానికి ఎవరు అడ్డుపడరు అందరూ కూడా ఒక స్వాతంత్రంతో ఏ వ్యవహారమైనా చేసుకునే అవకాశం కల్పిస్తూ ఉన్నాం వాక్కు స్వేచ్ఛ ఉంది అన్నింటిలోనే స్వేచ్ఛ ఉంది వీరిని చూసి తప్పకుండా ఓహో రాజమహేంద్రవరంలోని ఇలాంటి ఎగ్జిబిషన్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు ఆ రాజకీయంగా ఎవరు అడ్డంకులు కలిగించరు అనే భావన రావాలనే వచ్చి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది వీళ్ళ వ్యాపారం బాగుండాలని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను మీడియా సోదరులందరికీ నమస్కారం అండి వాళ్ళ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు గత సంవత్సరం ఇదే స్థలంలో మేము ఎగ్జిబిషన్ వేయడానికి వచ్చామండి మున్సిపల్ పర్మిషన్ ఫైర్ పర్మిషన్ కూడా తీసుకున్నాం భువనేశ్వరి గారికి అదే ఏమంటారు నిరాధ్యక్ష కూర్చున్నారు కదండి వారికి స్థలం ఇచ్చామని చెప్పేసి రెండో రోజే మున్సిపాలిటీ తీసుకొచ్చి మొత్తం పీక్ ఇచ్చేయడానికి చాలా ఇచ్చేశారు ఆ టైంలో మేము ఎంపీ గారు మనం ఎంపీగం మీరు ఇవ్వడానికి ఎవ్వరు మీరు ఇవ్వడానికి ఎవరు అని గట్టిగా నిలదించి ఆయన ఇక్కడ ఎట్టు మీరు వేయడానికి లేదు చుట్టుపక్కల ఉండడానికి మీరు ఇక్కడ ఎక్కడ ఉన్నా సరే మేము అది చూస్తాను అని చెప్పి ఎంపీ గారు అప్పుడు సరే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సరే అలా కాదు సార్ మేము అన్ని బీచ్ అన్నీ చేసుకున్నాం ఒక వారం రోజులు చేసి వెళ్ళిపోతాం సార్ లాస్ అయిపోయిందంటే నేను ఎవడెట్టమన్నాను అక్కడ లాస్ట్ అయితే సత్తా చావండి మీరు ఏంటి ఎవడని అడిగితారు మీరు ఎవరు అసలు ఊళ్ళో అడిగట్టారు అని ఇలాగ పోరా పోరాక నుంచి మీరు బెట్టి పోండి రా అని అడిగారు కలెక్టర్ ఆఫీస్లో మున్సిపాలిటీ ఎనభై ఐదు కట్టా గారికి అమౌంట్ కట్టు అన్నీ అయిపోయినాయి అప్పుడు కనీసం సమాధానం చెప్పకండి ఒకటే మాట చెప్పారండి లాస్ట్ కాల్ కూడా ఇచ్చుకున్న దగ్గరికి వెళ్తే ఏంటి నేను ఎవరన్నా లోపల బెట్టి పోరా అని అడిగారండి ఇదే సందర్భంలో కొంతమంది ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది ఉన్నారు ఇప్పుడు అక్కడ జరిగిన సందర్భంలో అప్పటికే లాస్ అయిపోయి మొత్తం మీడియా మిత్రులు కోర్టు అని అన్నారండి మీరు అన్ని రోజులు ఆగితే ఎంతమంది తినాలండి ఈ ఒక్కొక్క షాప్ ఉన్నారంటే వాళ్ళందరికీ వెనకాల ఫ్యామిలీస్ ఉన్నాయండి ఎన్ని రోజులు కూర్చుంది ఏంటంటారు ఇక్కడికే మాట్లాడి మన ఆది కాదు మీ అక్కడ ఉండండి ఇందుకు ఎత్తు కదా చూస్తాను ఆ లెవెల్ ఆపడానికి కూడా అప్పుడు మాకు సపోర్ట్గా చేశారండి అప్పటికి నాలుగైదు రోజులు కూడా గడిచిపోయింది మనకి వేరే కూడా లేదండి ఇప్పుడు దగ్గర ఉన్న వెనకాల జనం తింటుంది ఆ పరిస్థితిలో ఉన్నాం ఎనిమిది లక్షల పైన పోయింది లారీ గిరాయలు లేబరు అక్కడ లోడింగ్ ఇక్కడ అన్లోడింగ్ సైడ్ గ్రౌండ్ కూడా లాస్ట్ అమౌంట్ కట్టేసి ఇంకా అడతాక లేదండి గేటు ఫిట్ చేసిన వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వాలండి అక్కడ అక్కడ తీసేసి ఇక్కడ తీసుకొచ్చి బిగించినందుకండి బిగించింది కూడా మరి అలాగే పీక్కుని వెళ్ళిపోవాలి ఎవరిని అడిగిచ్చారా అడిగేది కదా అదే కారణం ఇచ్చేది ఆయన ఒక మాట అడిగేసారు ఎవరి అడిగిచ్చారు మీరు అని ఒక మాట ముందు అడిగేసారండి మాట మేము అంతకంటే ఎక్కువ అడగలేము కదా సార్ ఎక్కడి నుంచి వచ్చిన ఎక్కువగా అడగలేము కదా ఏదో చేతులు చూడొచ్చా బాబు అనుకున్నాం కానీ ఆయన అసలు వినే పరిస్థితుల్లో లేడు సాయంత్రం ఆరునాలు చెలరకండి కలరాపి జరిగితే అక్కడే కూర్చోండి వచ్చేదాకా బయటకు వచ్చేదాకా వచ్చి మాట్లాడితే రెస్పాన్సిబుల్ కూడా లేదండి